APR Group 2 and 3 BHK premium apartments at Patancheru. Comfortable pricing, GHMC and RERA approved.
మా ఇంట్లో అస్సలు ఉండద్దమ్మా.
నిజంగానే పిచ్చోడు.
హలో, మా వాయిస్ ఎలా ఉంది?
మీకంటే గాడిదల బెటరు.
ఏమండి సామాన్ లోపల పెట్టమంటారా?
ఇద్దాటి రాకండి, లోపలికి అడుగు పెట్టారో కాళ్ళు నరికేస్తాను. రౌడీ డ్రెస్సులు, రౌడీ వేషాలను. వెళ్ళి ఎక్కడైనా రౌడీజం చేసుకోవచ్చు కదా, ఇక్కడెందుకు మా ప్రాణాలు తీయడం?
అన్నోయ్, వదిన లక్ష్మణ రగ్గేసింది.
గీత గీసిందంటే నేను ఆ గీత దాటి ఆవిడ మనసులోకి వస్తున్నానని అర్థం.
నమస్తే రాజా, నమస్తే. అబ్బా, నీ హీరోయిజం చూపించి ఇంట్లో చాలా మందిని ఖాళీ చేయించావు, చాలా thanks.
అయితే ఆ పోర్షన్లో ఉన్న అమ్మాయిని మాత్రం ఖాళీ చేయించడానికి వీల్లేదు.
సంధ్య, ఓకే, నువ్వు ఎలాగంటే అలాగే. ఇదిగో నీకు ఇవ్వాల్సిన సెకండ్ పేమెంట్.
వద్దు,
ఏ
నీ వల్ల నాకు ఉపకారం జరిగింది కనుక.
అదేంటి?
ఇక్కడికి రావడం వల్ల పగలేదో రాత్రేదో తెలియని నా జీవితంలో సూర్యోదయం అయింది.
ఓ నాయనో, నా హీరోకి ఆ పిల్లకి మధ్య ఇన్ని రేళ్ల కథ జరుగుతుంటే మీరంతా ఏం చేస్తున్నారు?
ఏం చేస్తాం, చూస్తున్నాం. నువ్వు మరీనమ్మా, అప్పుడప్పుడు కనిపిస్తుంటావు, లవింగ్ చేసేస్తాను అంటావు, డేట్లు ప్రాబ్లం వచ్చిన హీరోయిన్లా సైడ్ అయిపోతుంటావు.
చూడండి, రోజు నా ఆటోలో ఎంతో మంది తిరగొచ్చు, కానీ నా మనసులో తిరిగేది రాజాయే. మీ అన్నకి నేను నచ్చకపోవచ్చు, నాకు తాళి కట్టకపోవచ్చు, అయినా సరే రాజయ్య నా మొగుడు. రేపు నేను చస్తే నన్ను బూడిద చేయాల్సింది కూడా రాజాని.
అట్టా నీ ఫీలింగ్ నీ దగ్గర పెట్టుకుంటే అనగట్టాలు వస్తుందమ్మా. ఆ పక్కా పిల్ల దూరంగా ఉన్నాను నటిస్తూ దగ్గర అయిపోతుంది, నువ్వు దగ్గరుంటూ దూరం అయిపోతావు.
నువ్వు శిశింద్రిలా చిందులు తొక్కుతుంటే నా మీద ప్రేమ లేదనుకున్నాను.
పొంగే ప్రేమని దాచడానికి ఇన్ని రుసరుసలు.
Thanks.
అబ్బా, ఏంట ముద్దులు?
ముద్దును వద్దనకూడదు, ఇద్దరి మధ్య బలమైన అనుబంధానికి సాక్ష్యమే ముద్దు.
అబ్బా, ఇంకా చాలు.
అదేం అలా వచ్చేసా?
గుండె అదుపు తప్పి కొట్టుకుంటోంది.
ఏ, గుండెకి ముద్దుకి లింక్ ఉందట. మనం ముద్దులతో హద్దులు చెరిపేస్తుంటే గుండె మామూలు కన్నా 13 సార్లు ఎక్కువగా కొట్టుకుంటుందట.
ఆరు బాబాయ్, ఆరు బాబాయ్, నా కొంప కొల్లేరైపోయింది. ఇక్కడ ముద్దుల వాన కురుస్తోంది రా దేవుడు. ఏవే ఏవే నంగనాచి, నా రాజాని ముద్దు పెట్టుకోవడానికి నువ్వే వచ్చివే? రాజా ప్రియురాల్ని. ప్రియురాలివా పెళ్లి కొనవా? నా రాజాని అల్లుకుపోవడానికి అతను నీకేమైనా మొగుడా? అవును, ఈయనే నా ప్రియమైన శ్రీవారు. కాదు, ఈయన నా ప్రియమైన శ్రీవారు. నా శ్రీవారు. రా రాజా, నీ ముద్దులన్నీ నావే. నేను ముద్దులు ముంచెత్తా. నేను ముంచేస్తా, నేను ముంచేస్తా, నేను ముంచేస్తా, నేను ముంచేస్తా.
ఈశ్వర పరమేశ్వర.
హలో,
ఇదిగే హార్న్ కొట్టు.
నీ కళ్ళ చెదరగొట్టడానికి కళ్ళ గంట కాచిగూడకు వస్తావా?
కాచిగూడకు రాను, ట్యాంక్ బ్యాండ్కి వస్తా.
దేనికి?
నిన్ను దాంట్లో తోసి చంపడానికి.
మంచి టచింగ్
మంచి కళ చెడగొట్టావు.
ఏంటి కొడతావేంటి? జనం దోస్తే చేయబడింది.
జనం తోస్తున్నారనే వంకతో బస్సులో ఆడవాళ్ళ మీద చేయి వేయడం ఫ్యాషన్ అయిపోయింది.
నిన్నెవరూ తాకూడదనుకుంటే ట్యాక్సీలో వెళ్ళు.
ట్యాక్సీలో వెళ్ళలేని వాళ్ళ మీద చేయి వేస్తావా?
ఏంటే తెగరెచ్చిపోతున్నావు?
ఏంది భయ్యా తప్పు చేసింది కాక ఆమెను కొడతావేంది నువ్వు?
జనం ఇలా సినిమా చూస్తుంటే కొట్టినా కొడతాడండి. జనంలో చైతన్యం చస్తేనే ఇలాంటి చీడ పురుగులు తలెత్తుతాయి.
జై భవానీ.
అన్నోయ్, ఏంటన్నా ఇదంతా? ఆ లారీ ఏంటి, ఈ గెటప్ ఏంటి, అసలు నువ్వేనా అని?
రే, నేను బాధ్యత లేకుండా రౌడీలా తిరగడం వల్లే నన్ను చూసి సంధ్య మొహం తిప్పుకుంటోంది.
అయ్య బాబోయ్.
ఏంటి రౌడీ వేషాలని నా మొహం మీద అనేసిందిగా. అందుకే ఈ రోజు నుంచి నే కష్టపడి డబ్బు సంపాదించాలనుకుంటున్నాను.
ఎస్, ఓకే, ఆల్ రైట్. నువ్వు కష్టపడి లక్షలు సంపాదించు, దాంతో సంధ్య గ్యారంటీగా నిన్నే ప్రేమిస్తుంది.
సంధ్య లక్షల్ని లక్ష్య పెట్టే రకం కాదు.
ఓహో,
నా ప్రయత్నంలో నిజాయితీ ఉందనిపిస్తేనే నన్ను ప్రేమిస్తుంది.
ఆ రోజు ఎప్పుడు వస్తుందంటావు?
తపస్సు చేసేవాడు భగవంతుడు ఎప్పుడు ప్రత్యక్షమవుతాడా అని ఆలోచించకూడదు.
అయ్య బాబోయ్.
ప్రత్యక్షమవుతాడనే నమ్మకంతోనే తపస్సు చేయాలి.
ఓరి బాబోయ్, దేవుడు తపస్సు ఏంటన్నా ఈ మాటలన్నీ? పులి దెబ్బకు దొరకని నువ్వు పిల్ల దెబ్బకి ఇట్టే దొరికిపోయావు. ఏం మారిపోయావు నువ్వు?
సరే సర్లే, లారీ ఎక్కు.
సరే.
హాయ్. ఆ రోజు కొట్టావు, ఇదే బస్సులో కొట్టావు, చెయ్యి మీద వేశానని కొట్టావు. ఈవేళ ఈ గవర్నమెంట్ బస్సు, ఈ ప్రైవేటు గూండాలు, ఇదంతా నా అరేంజ్మెంట్. ఈరోజు అందరి చేతులు నీ మీద పడతాయి. ఈ కార్యక్రమంలో పుట్టబోయే బిడ్డ ఎవరిదో తెలియదు గనక పుట్టే బిడ్డకి బస్సు బాబు అని పేరు పెట్టుకో. కమాన్ కమాన్ అయితే.
నీకు దండం పెడతాను.
అన్నయ్య కళ్ళు తెరిచాడ్రా.
ఇంకేం భయం లేదు.
ఎలా ఉంది?
సంజయ్ రాలేదన్నా.
ఎందుకు వస్తుంది? నువ్వు చస్తే మాత్రం దానికి ఏమిటి లెక్క?
రాణి ఊరుకో,
ఎందుకు ఊరుకోవాలయ్యా? నేను ఇలా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. అలాంటిది స్పృహ లేని సమయంలో రోడ్డు మీద వదిలేసి ఎలా వెళ్ళిపోయిందయ్యా?
వాళ్ళున్నారుగా చూసుకోవడానికి.
చాలే సమర్థింపు, ముందులే కూర తిందు గాని మెల్లగా.
అమ్మా
నొప్ప ఎందుకు వచ్చిన బాధయ్యా నీకదంతా? ఉండొస్తాను.
అలల్లేందే సముద్రం లేదు, బాధల్లేందే జీవితం లేదు.
మనిషినే కాదు మాటల్ని కూడా మార్చేసింది ఆ మహాతల్లి.
నీ ఆవేదన నాకు అర్థమైంది రాణి. కానీ ప్రేమ ఎక్కడ ఎవరిని చూస్తే ఎందుకు కలుగుతుందో ఎవరూ చెప్పలేరు. ఆమెను చూడగానే ఆమె నా కోసమే పుట్టినట్టు, నాలో అసంపూర్తిగా ఉన్న భాగం పూర్తయినట్టు అనిపించింది. నీకు చేతనైతే సాయం చేయి, లేకుంటే ఊరుకో.
ఏడుకొండలవాడ వెంకటేశ్వర కరుణించు స్వామి.
ఏయ్, నువ్వే నా సంజీవి? అక్కడ బుర్ర బద్దలు కొట్టొచ్చి ఇక్కడ కొబ్బరి చిప్ప బద్దలు కొడుతున్నావా?
ఏం నువ్వనేది?
రాజా నీకోసం ప్రాణాలకు తెగిస్తే పట్టనట్టు వెళ్ళిపోయావు. నీకు జాలి కనికరం ఏమైనా ఉందా?
అతను ఎలా ఉన్నాడు?
ప్రాణాలతోనే ఉన్నాడు.
ఇంతకీ నువ్వెవరు?
రాణిని.
అంటే
అతను రాజా, నేను రాణి. ఇంకేం కావాలి నీకు? సవితిని.
మెడలో తాళి లేదే.
తాళిని ముడించుకోవడానికి అతని మనసులో నాకు చోటు లేదుగా. అక్కడ చోటు సంపాదించుకున్న నువ్వు ముడించుకో, సంతోషిస్తాను.
వయసు మళ్ళిన ఆడది నా స్థానంలో ఉంటే కాపాడేవాడు కాదా?
బస్తీ మే సవాల్ అని కాపాడేవాడు. కాపాడే గుణం అతని రక్తంలో ఉంది. అయితే నీ మీద మనసు పడ్డాడు కనుక నువ్వు మాట్లాడకుండా వెళ్ళిపోయావని బాధపడ్డాడు. పని పాటు లేకుండా తిరగడం వల్ల నువ్వు అతన్ని కన్నెత్తి చూడడం లేదని లారీ పనిలో చేరాడు. నీకోసం వేషం భాష అన్నీ మార్చుకున్నాడు. తన కోసమే నువ్వు పుట్టావని అతని నమ్మకం. ఎప్పటికైనా మీరిద్దరూ ఒకటవుతారని అతని ఆశ.
సంధ్య, నువ్వా?
ఇప్పుడెలా ఉంది?
బానే ఉంది. ఇది కళ నిజమా? నాకు అర్థం కావట్లేదు. కూర్చో సంధ్య. గుడొదిలి దేవత ఈ పూరి గుడిసెకొచ్చినందుకు ధన్యవాదాలు.
నేనేం దేవతని కాను.
అవునో కాదో చెప్పాల్సింది నేను. నీ చూపు వెన్నెల వానలా ఉంటుంది. ఆ వెన్నెల్లో తడిస్తే నా పాపాలు కొట్టుకుపోతాయనిపిస్తోంది సంధ్య.
కవిత్వమా?
అవును, అంబ అనుగ్రహంతో కాళుడు కాళిదాసయ్యాడు. నీ అనుగ్రహంతో ఈ రౌడీ రాజా అయ్యాడు.
నువ్వా?
ఆ నేనే. నువ్వేమో ఆ పిల్ల కోసం కలలు కంటున్నావు. నీ కేసు కన్నెత్తినా చూడడం లేదు సరికదా, నీ గురించి మంచిగా మాట్లాడితేనే కొర్రెక్కుతోంది.
నువ్వు సంధ్యను కలిసావా?
ఆ కలిశాను. ఆవిడ పెద్ద కంచు బిందెలా ఉంది. ఆవిడ కరిగి నీ దారికి రావడానికి బోలెడు టైం పడుతుంది.
వచ్చి తీరుతుంది, నేను వచ్చేలా చేస్తాను.
Room please. ఇక్కడ సైన్ చేయండి. బాయ్ ఇలా రా. వీళ్ళని ఏమని రూమ్కి తీసుకెళ్ళు.
అనిల్, మనం పారిపోయి వచ్చింది మన ప్రేమ పండాలని, మోహం తీరాలని కాదు.
దివ్య,
అనిల్ ప్లీజ్. ఆడది పెళ్ళయిన తర్వాత భర్తకిచ్చే అపురూపమైన కానుక కన్నెతనం. ప్రియుడిగా దోచుకోకూడదు, భర్తగా అందుకోవాలి.
I'm sorry. My God, daddy.
Anil, Anil, Anil.
Hello.
ఎవరు నువ్వు?
ఈ పూటకు నిన్ను బుక్ చేసుకున్నవాణ్ణి.
ఏమిటా మాటలు? పిచ్చి పిచ్చి వేషాలిస్తే పోలీసులకు ఫోన్ చేస్తా.
నాటకాలు చేయకుండా రావే.
బిల్లా, రంగా, ఈ పిల్లని ఆ ప్యాసింజర్ అరెస్ట్ చేయి.
తాళి కట్టబోయే నన్నే తాకనివ్వని పిల్ల వ్యభిచారి అంటే నేను నమ్మలేను. నో.
నువ్వు పెళ్లి చేసుకోవన్న భయంతో నిన్ను పదావళ దూరం ఉంచింది, కానీ ప్రజలందరికీ పక్కలేసిన పిల్లరా అది.
సి మిస్టర్ అనిల్ కుమార్, ఈ చుట్టుపక్కల పల్లె ప్రాంతాల నుంచి కొందరు ఆడపిల్లలు సిటీ వచ్చి శృంగార కాలక్షేపం చేస్తుంటారు. మాకు దొరికితే కోర్టుకొచ్చి జరిమానా కడుతూ ఉంటారు. ఈ పిల్ల ఇప్పటికే బ్రోతల కేసులో 3 సార్లు ఫైన్ కట్టింది. మనిషి అబద్ధం చెప్పడం సహజం, కానీ మా రికార్డ్స్ అబద్ధం చెప్పవు కదా. మీ కళ్ళతో మీరే చూడండి. See this.
రే, ఆ పిల్ల అర్హతలేమిటో నాకు బాగా తెలుసు కనుకే నీ ప్రేమను కాదన్నాను రా. నువ్వు ఊపిలోకి తెక్కూడదనే నా మనుషులు నీ వెంట వెంబడించారా. ఇప్పుడు ఆమె చరిత్ర ఏమిటో నీ కళ్ళతో నువ్వే చూస్తున్నావుగా. ఒరే, కడుపు తిప్పుతో కురువు పట్టుకుంటే చేయగలుగుతుంది అన్నాను, కాదని ఆ కురువుతో తలగొక్కుంటానంటే ఊరుకో. రేయ్, దాన్ని నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు పెళ్ళం కావచ్చు, నా కోడలు మాత్రం కాదు. అంతకు నువ్వు పెళ్లి చేసుకుంటే మన ఊళ్ళో అడుగు పెట్టడానికి వీల్లేదు. నా కొడుకు చచ్చాను.
డాడీ.
అవునురా బాబు, ఒక్కగానొక్క కొడుకు నువ్వు కన్నీళ్లు పెట్టుకుంటే నేను చూడలేను. ఇదంతా పీడకలనుకో. రాపోదాం.
పులి వెంకయ్యనాయుడు గారు నమస్కారం అండి.
ఎస్ఐ, ఆ పిల్ల చెడ్డదే కావచ్చు, కానీ మన వాడితో వచ్చింది. మనం మంచి చేద్దాం. ఇదిగో తీసుకో, ఈ 5,000 ఆ పిల్ల ఖర్చులకు ఇచ్చి.
అయ్యా, తమరి మనసు రాజమహలండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.